కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. అపూర్వ ప్రేమాశ్రమం అను పాపపు కథ. రచన ఎర్రంశెట్టి సాయి. ఆదివారం నాడు మా నిర్భయానగర్ కాలనీ వాళ్ళందరము నిశ్చింతగా ఉదయం తొమ్మిదింటి వరకు నిద్రపోవాలని కలలు కనటం, మా కలలన్నీ మా కాలనీ ఆర్గనైజింగ్ సెక్రటరీ సాయిరాం ఏదో విధంగా భగ్నం చేయటం మీ అందరికీ తెలిసిన సంగతే కదా. అంచేత ఆ శనివారం రాత్రి కాలనీలో చాలామందిమి కలిసి ఊరేగింపుగా సాయిరాం ఇంటికి వెళ్ళాం. బాబ్బాబు, మేమంతా రేపు తొమ్మిదింటి వరకు హాయిగా నిద్రపోవాలని, రోజంతా హాయిగా భార్యాబిడ్డలతో గడపాలని నిశ్చయించుకున్నాం. గనుక రేపొక్కరోజు మమ్మల్ని మీటింగులు గొడవలు లేకుండా వదిలేస్తే చచ్చి నీ కడుపున పుడతాం అన్నాడు గోపాలరావు. భలే వారే, దాందేముంది, అంతగా కావాలంటే మీరు నిద్రలేచాకే మీటింగ్ పెట్టుకుందాము అన్నాడు సాయిరాం చిరునవ్వుతో. బాబోయ్, అంత మాటనకు, అసలు రేపు నువ్వు మా ఇంటికి రావద్దు బతిమలాడాడు రంగారెడ్డి. సాయిరాం అయిష్టంగానే అంగీకరించాడు. ప్రోగ్రాం ప్రకారం కాలనీ వాళ్ళందరము నిద్రలో కరిగిపోతున్నాం. అంతలోనే హఠాత్తుగా లాంగ్ విజిల్స్ వినిపించేసరికి నాకు నిద్ర కాస్త చెడిపోయింది. ఆ విజిల్స్ వెనకే పిల్లల కోలాహలము, కేకలు, అరుపులు వినిపించేసరికి కళ్ళు తెరవక తప్పలేదు. టైం ఏడే అయిందప్పటికీ. సాయిరాం మీద కోపంతో లేచి ఇంట్లో నుంచి బయటకొచ్చి చూశాను. అప్పుడే మిగతా కాలనీ వాళ్ళందరూ కూడా ఇళ్లల్లో నుంచి బయటకు వస్తున్నారు నిద్ర కళ్ళతో. కాలనీ మధ్యలో కొంతమంది చిన్న పిల్లలు చినిగిన బట్టలతో లైనుగా నిలబడి ఉన్నారు. శ్యామలరావు మధ్యలో నిలబడి పుస్తకంలో ఏదో రాసుకుంటున్నాడు. శ్యామలరావు కొడుకు పిల్లలందరినీ లైన్లో నుంచోబెడుతున్నాడు. ఆ గొడవ సాయిరాం తాలూకు మీటింగ్ కాదని తెలిసాక ముక్కోపం తగ్గిపోయింది. కుతూహలం కొద్దీ వాళ్ల దగ్గరకు చేరుకున్నామందరం. ఆ పిల్లలు చూడగానే గుర్తుపట్టాం. ఆ మధ్య మత కల్లోహాలు జరిగినప్పుడు తల్లిదండ్రులిరువురిని పోగొట్టుకొని ఆదరించేవారు లేక తిండి కోసం కర్ఫ్యూ ఏరియా దాటి మా కాలనీలోకొచ్చి అడుక్కోవటం పెట్టారు మొదలుపెట్టారు. వారిలో పూట గడవని కుటుంబాల పిల్లలు, మధ్యతరగతి కుటుంబాల పిల్లలు, ముస్లిం పిల్లలు, హిందువుల పిల్లలు అందరూ ఉన్నారు. వాళ్ళు మా కాలనీలోకి వచ్చి ఇంగ్లీష్లోనూ ఉర్దూలోనూ తెలుగులోనూ ఆకలేస్తుంది, అన్నం కావాలి అని కళ్ళల్లో నీళ్లు నింపుకొని అడుగుతుంటే మా కాలనీ వాళ్ళందరం జాలిపడి వారి కథంతా తెలుసుకొని అందరికీ ఎంతో కొంత భోజనం ఏర్పాట్లు చేశాం. వాళ్ళు కాలనీలో తలో ఇంట్లో భోజనం చేసి మేమిచ్చిన పాత దుప్పట్లు, దుస్తులు వాడుతూ మా కాలనీ వరండాల్లోనే గడుపుతున్నారు. ఇప్పుడు శ్యామలరావు వాళ్ళనే కాలనీ మధ్యకు చేర్చి అందరి పేర్లు రాసుకుంటున్నాడు. ఆ తర్వాత ఫోటోగ్రాఫర్ వచ్చి వాళ్ళందరి గ్రూప్ ఫోటోలు వివిధ కోణాల్లో తీసుకున్నాడు. ఆఖర్లో మరీ చిక్కి శల్యమైపోయిన ఓ ఏడేండ్ల పాపను ప్రత్యేకంగా ఫోటోలు తీశాడు.
ఏమిటిదంతా? రంగారెడ్డి ఆశ్చర్యంగా అడిగాడు శ్యామలరావుని. ఏమిటా కనపడడం లేదు? దారిద్ర్యం, కటిక దారిద్ర్యం. మనమందరము రెండు పూటలా కడుపు నిండా భోజనం చేస్తూ ఉదయం తొమ్మిదిటి వరకు నిద్రపోతుంటే మన పక్కనే ఉన్న ఈ చిన్నారి పాపలు ఒక్క పూటైనా తిండి లేక ఆకలితో అలమటిస్తున్నారు. ఎంతకాలం వీరిని దారుణమైన పరిస్థితుల్లో చూడటం? అందుకే వీరి బాధలు నా చేతనైనంత వరకు రూపుమాపదలుచుకున్నాను. వీరి కోసం ఓ ఆశ్రమం పెట్టి నేనే పోషించదలుచుకున్నాను. భావి భారత పౌరులు వీళ్ళు. వీళ్లను నా దేశం నిర్లక్ష్యం చేసినా నేను చెయ్యను ఆవేశంగా అన్నాడతను. ఆ స్పీచ్కి మేమంతా చలించిపోయామంటే అలా మాట్లాడింది శ్యామలరావు కాక ఇంకెవరైనా అయి ఉంటే ఐదు నిమిషాల పాటు కరతలాధ్వనులు చేసేవాళ్ళం. శ్యామలరావు స్వార్థం గురించి, గెట్ రిచ్ క్విక్ మెంటాలిటీ గురించి మాకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి అందరము అనుమానంగా ముఖాలు చూసుకున్నాం. నిజంగా మీరు చెయ్యబోయేది అద్భుతమైన సేవ సార్. రేపే మీ గురించి మా పేపర్లో హెడ్లైన్స్ లాగించేస్తాను. అనాథ పాపలకు తాత శ్యామలరావు దాత. ఎలా ఉంది అన్నాడు గోపాలరావు శ్యామలరావు స్పీచ్కి కదిలిపోయి. శ్యామలరావు చిరునవ్వు నవ్వాడు. పరమశివుడి అనుజ్ఞ మేరకు నిర్వహిస్తున్న ఈ మహోన్నత కార్యక్రమానికి ప్రచారం వద్దు నాయనా, అంతా ఈశ్వరేచ్ఛ అంటూ ఆ పిల్లలందరినీ వరుసగా లైన్లో తీసుకెళ్ళిపోయాడు. మేము మరి కాసేపటి తర్వాత మా ఇంట్లో సమావేశమయ్యేసరికే జనార్దన్ ఓ న్యూసు తీసుకొచ్చాడు. శ్యామలరావు ఇంటికి అపూర్వ ప్రేమాశ్రమం అనే బోర్డు పెట్టారట. తమాషాగా ఉందే, ఒకవేళ శ్యామలరావు నిజంగానే నిస్వార్థపరుడిగా మారలేదు కదా? అడిగాను నేను. అది మాత్రం నేను నమ్మను అన్నాడు సాయిరావు. అవును, మేము నమ్మం అన్నారు మిగతా వాళ్ళు. మారకపోతే మరి అంతమంది పిల్లలకు భోజనం ఎలా పెడతాడు? అడిగాడు రంగారెడ్డి. ఎవ్వరమూ మాట్లాడలేదు. వారం రోజులు గడిచిపోయినాయి. అందరము రోజు ఏదో ఒక వంక పెట్టుకుని శ్యామలరావు ఇంటి మీదుగా రౌండ్స్ కొడుతూ లోపలేం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నాలు చెయ్యసాగాం. కానీ ఏమీ తెలియటం లేదు. హఠాత్తుగా ఓ రోజు మధ్యాహ్నం ఓ చిన్న లారీలో నాలుగైదు పెద్ద పెద్ద ప్యాకేజీలు శ్యామలరావు ఇంటికి చేరడం మా కాలనీలో ఆడాళ్ళందరూ చూశారు. ఇది జరిగిన రెండో రోజున ఆశ్రమం పిల్లలందరూ రంగురంగుల బట్టలతో ముచ్చటగా కాలనీ మధ్య కాసేపు డ్రిల్లు చేయటం నేర్చుకున్నారు. ఆ రాత్రి మళ్ళీ సమావేశం జరిగింది. మా ఇంట్లో శ్యామలరావు సంగతి ఏమాత్రమూ అంతుపట్టడం లేదు. ఆ పిల్లలందరికీ అంత ఖరీదైన బట్టలెలా కుట్టించాడో అన్నాడు జనార్దన్.
అదే నాకూ అర్థం కావటం లేదు. ఏదో కొంపలు ముంచే కార్యక్రమం చేపట్టాడనటం మాత్రం ఖాయం అన్నాడు రంగారెడ్డి. ఇప్పుడే మనమందరము ఏదొక విధంగా వాడి కార్యక్రమాలు కూపీ లాగకపోతే మన కాలనీని మనకు తెలియకుండా ఎవరికో అమ్మేస్తాడు అన్నాడు సాయిరాం. మరి ఆ డిటెక్టివ్ పని ఎవరు చేస్తారు? అడిగాను నేను. ఇంకెవరు, మన డిటెక్టివ్ రచయిత్రి రాజేశ్వరి ఇలాంటి విన్యాసాలు అద్భుతంగా చేయగలదు అంది పార్వతీదేవి. రాజేశ్వరి ముఖం సంతోషంతో విప్పారింది. ఓ, ఆ విషయం నాకు వదిలేయండి, వారం రోజుల్లో మొత్తం వివరాలు సేకరిస్తాను అందామె ఉత్సాహంగా. మర్నాడు మేమంతా కేవలం ఆశ్రమం ఎలా నడుస్తుందో చూడటానికన్నట్లు బయలుదేరాం. శ్యామలరావు మమ్మల్ని చిరునవ్వుతో ఆహ్వానించాడు. లోపల గదుల్లో పిల్లలందరి పక్క బట్టలు నీటిగా సర్ది ఉన్నాయి. పిల్లలు పెరట్లో చెమటలు కక్కుతూ తోట పని చేస్తున్నారు. కమాన్ చిల్డ్రన్, మిమ్మల్ని చూడటానికి అంకుల్స్ వచ్చారు అన్నాడు శ్యామలరావు వాళ్లతో. మరుక్షణంలో అందరూ వచ్చి మా ముందు రెండు లైన్లు కట్టి నిలబడ్డారు. మీకందరికిక్కడ ఆనందంగా ఉందా? అడిగాడు రంగారెడ్డి ఆతృతగా. ఓ, చాలా హ్యాపీగా ఉన్నాం అందరూ చిరునవ్వుతో చెప్పారు. కడుపు నిండా భోజనం పెడుతున్నారా? అనుమానంగా అడిగాడు సాయిరాం. ఓ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం డిన్నర్, సాయంత్రం బిస్కెట్ టీ, రాత్రి సప్పర్. అందరము ముఖాలు చూచుకున్నాం. అలాంటి ఆహారం మేము కూడా భరించలేని పరిస్థితుల్లో ఉన్నాం. మరి శ్యామలరావు అంత ఖరీదైన మెను వాళ్ళకెలా సమకూరుస్తున్నాడో అర్థం కావటం లేదు. ఆ తర్వాత పదిహేను రోజులకు మళ్ళీ మళ్ళీ పెద్ద పార్సిల్ లారీలో శ్యామలరావు ఇంటికి వచ్చాయి. ఆ తర్వాత మరో వారానికి శ్యామలరావు కలర్ టీవీ సెట్ కొనుక్కొని రావటం అందరము చూశాం. మరో వారానికి శ్యామలరావు మా కాలనీలోనే తన కుటుంబము, కొడుకు కుటుంబం కోసం త్రీ బెడ్రూమ్ ఇండ్లొకటి అద్దెకు తీసుకున్నాడు. శ్యామలరావు ఏదో మాయ చేస్తున్నాడని అందరికీ నమ్మకమైతే కుదిరింది. కానీ ఏం చేస్తున్నాడో మాత్రం ఎవ్వరికీ అంతుబట్టడం లేదు. డిటెక్టివ్ రచయిత్రి రాజేశ్వరి ఇంకా పరిశోధన పూర్తి కాలేదని చెప్పేసింది. ఒకవేళ అనాథాశ్రమం అని చెప్పి డొనేషన్లు పోగు చేసి తినేస్తున్నాడేమో తన అనుమానం ఎల్లిబుచ్చాడు రంగారెడ్డి. అవునవును, ఆ విషయం వెంటనే ఆరా తీయాలి అన్నాడు సాయిరాం. అప్పటికప్పుడే జర్నలిస్టు గోపాలరావుకి శ్యామలరావు కార్య కార్యకలాపాలన్నీ కనిపెట్టి వివరాలు సేకరించే కార్యక్రమం అప్పజెప్పాం. వారం రోజుల తర్వాత గోపాలరావు వివరాలతో వచ్చాడు. శ్యామలరావు ఎక్కడా డొనేషన్ల కోసం తిరగటం లేదు, కానీ రోజు పోస్టల్ కరస్పాండెన్స్ మాత్రం చాలా విపరీతంగా జరుగుతుంది. ఉదయం సాయంత్రం పోస్టాఫీస్కి వెళ్ళటమే అతని కార్యక్రమం. మేమంతా మాట్లాడుతుండగానే రాజేశ్వరి తన పరిశోధన రిపోర్ట్తో సహా వచ్చేసింది. పూర్తి వివరాలు దొరకటం లేదు, కానీ నాకు తెలిసిందేమిటంటే శ్యామలరావు ఆ పిల్లలందరికీ గంజినీళ్లు రెండుసార్లు తాగించడం తప్పితే ఇంకేమీ తిండి పెట్టడం లేదు. తరచుగా వాళ్ళని బెల్ట్ తీసుకొని వాతలు తేలేటట్లు కొడుతున్నట్లు పని మనిషి చెప్తుంది.
అందరికీ ఆ పిల్లల మీద జాలి కలిగింది. వాళ్ళని ఎలాగైనా ఆ దుర్మార్గుడి బారి నుండి రక్షించాలి. వాడు తిండి పెట్టకుండా అలా చావగొడుతుంటే మనమెందుకు చూస్తూ ఊరుకోవాలి అన్నాడు జనార్దన్. మనం చెయ్యాల్సిన పనేంటంటే ముందు ఆ పార్సిల్ ఎక్కడి నుంచి ఎందుకు వస్తున్నాయో, ఆ కరస్పాండెన్స్ ఎవరితో జరుపుతున్నాడో తెలుసుకోవాలి అన్నాడు రంగారెడ్డి. అందరూ రంగారెడ్డిని బలపరిచారు. ఆ మర్నాడు అందరము ఆఫీస్కి సెలవు పెట్టి పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూడసాగాం. మా ఇంటికి లెటర్ ఇవ్వటానికొచ్చి మా అందరినీ చూసి ఆశ్చర్యపోయాడు పోస్ట్ మ్యాన్. ఏం గురూజీ, ఎమర్జెన్సీ మీటింగా? అబ్బే కాదు, మీకోసమే ఎదురు చూస్తున్నాం, రండి, ఇలా కూర్చోండి అన్నాను నేను. పోస్ట్ మ్యాన్ లోపలికొచ్చి కూర్చున్నాడు. అతనికి శ్యామలరావు అపూర్వ ప్రేమాశ్రమం గురించి మా అనుమానాలు చెప్పక అసలు విషయం కదిపాం. మరేం లేదు, అతను కరస్పాండెన్స్ ఎవరితో జరుపుతున్నాడు అనే వివరాలు కావాలి. దాందేముంది సార్, నాకు తెలుసు. ఆ అడ్రస్ ఆస్ట్రేలియాలో లావర్టన్ అనే ఊరు నుంచి అతనికి పార్సిల్ ఉత్తరాలు తరచుగా వస్తుంటాయి. అక్కడి నుంచే ఎవరో పంపుతున్నారు. అతను తన సంచిలోంచి ఓ ఉత్తరాల కట్ట తీసి అందులోంచి ఓ పెద్ద కవరు బయటకు లాగాడు. ఇదిగో ఫ్రమ్ అడ్రస్ చూడండి, లావర్టిన్ లేడీస్ సొసైటీ అన్న రబ్బర్ స్టాంపు ఉంది. అందరము ఆ కవర్ని పరీక్షించాం. గురు, వీడు పెద్ద ఎత్తున దేశాన్ని అమ్ముతున్నట్లున్నాడు. అసలే ఈ మధ్య విదేశీ గూఢచారుల గురించి రోజూ పేపర్లో వార్తలొస్తున్నాయి అన్నాడు సాయిరాం. ఒక్కసారి ఆ కవరు ఓపెన్ చేసి చూస్తే బావుంటుంది అన్నాను పోస్ట్ మ్యాన్ వంక చూస్తూ. బాబోయ్, నా ఉద్యోగం పోతుంది భయంగా అన్నాడతను. నువ్వు ఫికర్ చేయకన్నా, ఈ సీక్రెట్ ఎవళ్లతోనూ చెప్పం మళ్ళా అన్నాడు యాదగిరి భరోసా ఇస్తూ. ఎలాగైతేనేం అరగంట సేపు బతిమాలాక పోస్ట్ మ్యాన్ ఒప్పుకున్నాడు. వెంటనే జాగ్రత్తగా కవర్ విప్పి ఉత్తరం బయటకు లాగాం. ఉత్తరంలోంచి జలజల కార్డు సైజు ఫోటోలు బోలెడు కిందకు రాలినాయి. వాటిని చూస్తూనే అందరము ఆశ్చర్యపోయాం. అవన్నీ అపూర్వ ప్రేమాశ్రమంలోని పిల్లలవి. అందరూ చిరిగి పేలికల్లా వేలాడుతున్న బట్టలతో ఓ ఫోటో, ఓ పిల్ల ఎండిన డొక్కలతో నేల మీద చచ్చిపోయినట్లు పడి ఉన్న ఫోటో, అందరూ ఆకలి బాధకు తాళలేక ఎంగిలి విస్తరాకులు నాకుతున్న ఫోటో, ఇలా అన్నీ కటిక దరిద్రం చూపించే ఫోటోలే. ఏ ఫోటో చూసినా మనకు ఏడుపు కలగక తప్పదు. ఇంగ్లీష్లో ఉందా ఉత్తరం. గట్టిగా చదివాడు సాయిరాం. బీదల పాలిట జీసస్ క్రైస్ట్ శ్యామలరావు, మీరు ప్రతిరోజు రాస్తున్న ఉత్తరాలు, మీ ఆశ్రమము పిల్లలు దారుణ పరిస్థితిని చూసే ఫోటోలు మాకు కందుతున్నాయి. అవి చూస్తుంటే మాకెవ్వరికీ మనశ్శాంతి ఉండటం లేదు. రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదు.
భారతదేశం మహా దరిద్రపు గుట్టు దేశమని మాకు తెలుసుగాని ఇలా చిన్న చిన్న పాపలు రోడ్ల మీద పడి ఆకలితో చచ్చిపోతున్నారని మాకింతవరకు తెలీదు. మీరు పంపిన ఆ ఫోటోలు చూశాక మేము చీలీ భూకంప బాధితుల కోసమని సేకరించిన ఆహారము, బట్టలు, సామాగ్రి, రగ్గులు మొదలైన మొదలైనవన్నీ కూడా ముందు మీకు మళ్లించాం. మా సొసైటీకున్న ఫండ్స్ అన్నీ కూడా బ్యాంకు నుంచి విత్డ్రా చేసి మీ ఆశ్రమం కోసం పంపించాం. ప్రస్తుతం మా దగ్గర ఇంకేమీ డబ్బు లేదు. మళ్ళీ ఇప్పట్లో పోగు చేసే శక్తి కూడా లేదు. ఎందుకంటే మావి మధ్యతరగతి కుటుంబాలే. మీకు విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారేమో. భారతదేశంలో రోడ్ల మీద ఆకలితో చనిపోయే పిల్లల ఫోటోలు చూశాక మేమంతా గత పదిహేను రోజులుగా ఒకే పూట భోజనం చేస్తూ ఆదా అయిన డబ్బు మీకు పంపాం. దయచేసి మమ్మల్ని ఇంకా బాధించకండి. మా దగ్గరున్న సర్వస్వం మీ ఆశ్రమం కోసమే పంపించాం. ప్రస్తుతం మా సొసైటీ మెంబర్లందరము ఇంచుమించుగా కట్టుబట్టలతో ఉన్నామంటే అతిశయోక్తి కాదు. ఫండ్స్ అన్నీ అయిపోయిన కారణంగాను, అప్పులెక్కువ చేయాల్సి వచ్చిన కారణంగాను మేము మా లావర్టన్ లేడీస్ సొసైటీని మూసివేస్తున్నాం. మీ భారతదేశ పిల్లల్ని ఆ భగవంతుడే కాపాడాలని మా ఆకాంక్ష. కొద్ది క్షణాల వరకు మాకెవ్వరికీ నోటమాట రాలేదు. అమ్మ రాస్కెల్, చూశారా పాపం ఆడవాళ్ల క్లబ్ని పట్టుకొని ఎంత మోసం చేస్తున్నాడో. ఆ పెద్ద ఇంటికి అద్దె, ఆ స్కూటరు, ఫ్రిడ్జు, కలర్ టీవీ అన్నీ వాళ్లను ముంచే సమకూర్చుకున్నాడు అన్నాడు సాయిరాం. ఉత్తరం మళ్ళీ అంటించి పోస్ట్ మ్యాన్కిచ్చి పంపించే వేశాం. ఏదైనా సాయంత్రం శ్యామలరావు ఆట కట్టేయాలని నిర్ణయించుకున్నాం. అందరం కలిసి ఆశ్రమానికి వెళ్ళేసరికి శ్యామలరావు కంగారు పడ్డాడు. పిల్లలంతా గదుల్లో కూర్చొని అగ్గిపుల్లలు లెక్కపెట్టి అగ్గిపెట్టెలో ఉంచుతున్నారు. చూశారా, ఈ పిల్లల వల్ల రెండు లాభాలు అన్నాడు రంగారెడ్డి. ఆస్ట్రేలియా సొమ్ములు మంచిగా అందుతున్నాయా సార్? అడిగాడు యాదగిరి. శ్యామలరావు ఉలిక్కిపడ్డాడు గాని వెంటనే సర్దుకున్నాడు. ఎంతోమంది సహాయాలు చేస్తే కాని ఈ యజ్ఞం సజావుగా సాగదు అన్నాడు చిరునవ్వుతో. పాపం ఈ పిల్లల ముఖాలు చూస్తుంటే కేవలం గంజి తాగి బతుకుతున్నట్లుంది అన్నాడు జనార్దన్. భలేవారే, నా చిన్నారి పాపలను నేను పస్తుంచుతానా? నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ పని జరగదు. అందరము అదో పెద్ద జోక్ అన్నట్లు గట్టిగా నవ్వాం. అబ్బా అబ్బా, ఏం జోకేశారు సార్ అన్నాడు రంగారెడ్డి కింద కూలపడిపోయి నవ్వుతూ. మీకు నా మాట మీద నమ్మకం లేకపోతే ఈ చిన్నారి బాలల్నే అడగండి నాయనా అన్నాడు తాపీగా శ్యామలరావు. సాయిరాం వెంటనే వెళ్ళి ఓ కుర్రోణ్ణి చెయ్యి పట్టుకుని తీసుకువచ్చాడు. వాడు సన్నగా చీపురు పుల్లలా ఉండి ఏ క్షణాన్నైనా ప్రాణాలు వదిలేటట్టున్నాడు. ఒరేయ్, నిజం చెప్పమ్మా, రోజు మీరు ఏం తింటున్నారిక్కడ? అడిగాడు జనార్దన్ వాణ్ణి ఆప్యాయంగా. వాడు కళ్ళు మూసుకుని బట్టి పట్టినట్లు గడగడా చదివేశాడు. బ్రేక్ఫాస్టు రెండు గుడ్లు, నాలుగు బ్రెడ్ స్లైసెస్, బటరు, ఒక గ్లాసు పాలు. మధ్యాహ్నం నాలుగు రొట్టెలు, అన్నము, రెండు వెజిటేరియన్ కర్రీస్, పప్పు, పెరుగు. సాయంత్రం ఎనిమిది బిస్కెట్లు, పాలు. రాత్రి బ్రెడ్, అన్నము, రెండు రెండు కూరలు, పప్పు, పెరుగు, నాలుగు రకాల పళ్ళు. ఎవ్వరము మాట్లాడలేకపోయాం. అవన్నీ తిన్న వాళ్ళ ఆకారాలు ఇలా ఉంటాయంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా నమ్మకం కలగలేదా నాయనా? చిరునవ్వుతో అడిగాడు శ్యామలరావు. శ్యామలరావు, నువ్వు చేస్తున్నదంతా నాకు తెలుసు. పాపం ఈ పసిపిల్లలను అడ్డు పెట్టుకుని ఆ ఫారినర్స్ని ఫూల్ చేస్తున్నావు. వాళ్ళు పంపేవన్నీ అమ్ముకొని నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు అన్నాడు జనార్దన్. రేపే మా పేపర్లో హెడ్లైన్స్ లగించేస్తాను. బాలల ఆశ్రమం పేరుతో విదేశీ మహిళల దోపిడీ, నిర్భయానగర్ కాలనీ వాసుల సెన్సేషనల్ ఇన్వెస్టిగేషన్. ఎలా ఉంది గురు క్యాప్షన్? అడిగాడు గోపాలరావు. అమాయకుల్లారా, బాలల సేవే మాధవ సేవ అని నమ్మినవాణ్ణి నాయనా మమ్మల్నందర్నీ జాలిగా చూస్తూ అన్నాడు శ్యామలరావు. రంగారెడ్డికి చటుక్కున ఒక ఉపాయం తట్టినట్లుంది. నా చెవిలో ఊదాడు. వండర్ఫుల్ ఐడియా అన్నాను నేను. రంగారెడ్డి వెంటనే పక్క గదిలో గోడకు వేలాడుతున్న బెల్ట్ తీసుకుని ఒక కుర్రాణ్ణి మా వద్దకు లాక్కొచ్చాడు. ఒరేయ్, నిజం చెప్పకపోతే బెల్టుతో చావగొడతాను. నీకు రోజు తినడానికి ఏం పెడుతున్నాడ్రా శ్యామలరావు? వాడు ఏడుపు ముఖం పెట్టాడు. చెప్తే మీరెళ్ళిపోయాక నన్ను కొడతాడు అన్నాడు భయంగా. మేము నిన్ను మాతో తీసుకెళ్ళిపోతాంలే, చెప్పు త్వరగా. వాడు భయం భయంగానే చెప్పసాగాడు. మాకేమీ పెట్టడు. మధ్యాహ్నము రాత్రి కొంచెం గంజి ఇస్తాడు. మరి ఇందాక గుడ్లు, బ్రెడ్డు, బటరు అన్నావు కదరా? అవన్నీ చెప్పకపోతే కొడతాడు. శ్యామలరావుకి చెమటలు పట్టేసినాయి. ఇదంతా మీకు అనవసరం, వెళ్ళండి అన్నాడు బెదిరింపుగా. సరే, రేపు జైల్లో కలుసుకోవాల్సిన రాత నీకుంటే మేమేం చేస్తాం అంటూ అందరం బయటకొచ్చేశాం. మర్నాడు పొద్దున్నే రాజేశ్వరి అందరినీ తీసుకొచ్చింది మా ఇంటికి. ఏమిటి విషయం తెలియక అడిగాను. ఆశ్రమం క్లోజ్ చేసేశాడు దొంగ రాస్కెల్ అందామె. మరి పిల్లలు? మళ్ళా మన కాలనీకొచ్చేసి మన వరండాలో కూర్చున్నారు. మా అందరికీ సంతృప్తి కలిగింది. పోనీలే, ఎక్కడ అడుక్కు తిన్నా స్వేచ్ఛగా బతుకుతారు అన్నాను నేను.